ఫ్రెండ్స్, ఈ పొద్దు మా నారద మా కైళ్ళకు నాట్లు వేస్తున్నారు చూడండి. ఈ పక్క సగం ముందు వేస్తున్నారు. ఇది మా పొలము. ఇదే ఫ్రెండ్స్ మా పొలం. నాటేస్తున్నారు. నాటు వాళ్ళు తిరుగుతున్నారు, నాటు వాళ్ళు నాటుతున్నారు. ఈ పక్క కొంతమంది, ఈ పక్క కొంతమంది చేస్తున్నారు చూడండి. ఇది మా పొలం, ఎకరా పది సెంట్లు. ఇదే ఇదే మా కయ్య. సరే, ఇప్పుడు నాకు చిన్న పని ఉంది, చేసి వస్తాను. మధ్య మధ్యలో పీసులు ఉన్నాయి కదా, పెరికేసి మళ్ళీ వస్తాను.
నువ్వేంది రావునా?
మమ్మీ
రేయ్ పాపగానే రేపా
పడు,
నారు మిగిలిపోయినా ఎవరికి చెప్పినారా?
నాడాడ నేను పడు, నువ్వు పడు పడు.
జర్రు ఇప్పుడు చూసినట్టే చూడాలి నాయన ఎల్లకాలమా?
ఎప్పుడు వాడకనే చూస్తారు చూసేవాళ్ళు.
మా నేను ఎప్పుడు ఉన్నప్పుడు లాగా లేనప్పుడు లాగా చూడను.
పిల్లల మాటలని
అంతేం లే నా నా దగ్గర పిల్ల నా విధంగా అమ్మ విధంగా నేను చూడను. నా కోపం వస్తే పిల్లైనా ఒకటే, అమ్మాయినా ఒకటే, పడుకుని రెండు వాయిస్తా.
ఇదే దానికి వచ్చినాను నిన్న కూడా రానా.
వాన రాలేదులే మిత్రా.
ఓ పాడు పాడా
నువ్వురా.
ఏమంట్రా ఏందిదా కయ్యలాగుంటే అడివా?
నువ్వు పాడావురా?
నాకు ఇంకా పాడినా
వస్తాయిలే పాడు.
ఆ నక్కోళ్ళు పాడుతున్నా తీబు
ఏకోళ్ళ
కుదరత్న బిడ్డమ్మ.
రేపు ఇంటికి వాళ్ళు ఆనందం వాళ్ళు.
తింటున్నారు అన్నమా?
Share and like, bell icon కొట్టట్లేదు, ప్లీజ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ మీ మీ ముందుంటాను. Okay, bye, see you tomorrow.